హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. NEET U G paper leakage పైన ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ముఖ్యమైన సమాచారాన్ని అందించేందుకే ఈరోజు నేను మీ మీ ముందుకు రావటం జరిగింది. neet paper leakage పై కౌన్సిలింగ్ ప్రక్రియ వాయిదా వేసేందుకు సుప్రీంకోర్టు స్టే నిరాకరించింది. జూలై ఆరో తేదీ నుండి ఈ కౌన్సిలింగ్ను కొనసాగించుకోవచ్చు, జూలై ఎనిమిదో తేదీ మళ్ళీ విచారణ ఉంటుంది అని సుప్రీంకోర్టు ఖచ్చితంగా కరాఖండిగా తెలపడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం neet nta పైన సిబిఐ ఎంక్వైరీ వేయటం, అక్కడ nta చైర్మన్ను తొలగించటం, నీట్లో కొన్ని లోటుపాట్లను సవరించాలనే ఉద్దేశంతో నిన్న ఒక హై లెవెల్ కమిటీ వేయటం కూడా జరిగింది. ఇక్కడ మనం ప్రధానంగా చర్చించుకోవాల్సింది ఏమిటంటే, ప్రతి ఒక్క క్వాలిఫైడ్ విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క బాధను నేను తెలుసుకున్నాను కాబట్టి, నాకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీరు చాలా చాలా అలర్ట్గా ఉండాలి ఈ సమయంలో, లేకపోతే చాలా చాలా నష్టపోతారు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అసలు సంబంధం లేని విద్యార్థి సంఘాల నాయకులు మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అయినటువంటి neet యూజీని క్యాన్సిల్ చేయమని, రద్దు చేయమని కోరుతున్నారు. అసలు మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ యొక్క ప్రాధాన్యత కానీ neet అనే పదానికి అర్థం కూడా తెలియని ఈ విద్యార్థి సంఘాల నాయకులు ఎందుకు రగడ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. దాదాపు పదమూడు లక్షల అరవై ఐదు వేల మంది క్వాలిఫైడ్ అయిన విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఏమైపోతుంది అని ఈ విద్యార్థి సంఘాలు ఆలోచించట్లేదు. తెలంగాణలో కాంగ్రెస్ నాయకులు వాంటెడ్గా బీజేపీ పైన బురద జల్లేందుకు విద్యార్థులపై రాజకీయం చేస్తున్నారు. రాజకీయాలు మీరు రాజకీయంలో చేసుకోండి, విద్యార్థులపై రాజకీయాలు చేస్తే ఎలా ఉంటుంది అంటే పరిణామాలు చాలా చాలా తీవ్రంగా ఉంటాయి. క్వాలిఫైడ్ అయిన విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ, తెలంగాణలోను, తమిళనాడులోను, కేరళలోను, కర్ణాటకలోను ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా ఉండాలి. నేను ఎప్పుడూ కూడా నా వీడియోలు షేర్ చేయమని కానీ లైకులు కొట్టమని కానీ అడగలేదు. ఖచ్చితంగా ఇటువంటి వీడియోలు మాత్రం ప్రతి ఒక్కరికి చేరేలా మీరు షేర్ చేయండి. వంద షేర్లు కావాలంటే కూడా చేయండి. విద్యార్థి సంఘాల నాయకులకు తెలియాలి, క్వాలిఫైడ్ అయిన విద్యార్థుల యొక్క బాధ తెలియాలి. మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అంటే సా ఆషామాషి కాదు. సుమారు పద్దెనిమిది గంటలు కష్టపడితే కానీ మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయటం కష్టం. అందులో ఎంబీబీఎస్ సీటు కానీ బీడీఎస్ సీట్లు కానీ సాధించటం కష్టం అని ప్రతి ఒక్కరికి తెలియాలి. విద్యార్థి సంఘాలను, రాజకీయ నాయకులను హెచ్చరించండి. అవసరమైతే మీపై కేసులు పెడతాము అని అడగ చెప్పండి.
ప్రతి ఒక్కరూ కూడా విద్యార్థి సంఘాలపై కేసులు పెట్టేదానికి కూడా వెనుకాడకండి. ఎందుకంటే ఇక్కడ పిల్లల భవిష్యత్తు. విద్యార్థి సంఘాల నాయకులు బీఏ బీకామ్ చదివిన వాళ్ళు, అసలు మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ గురించి ఏమాత్రం తెలియని వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ దక్షిణాది రాష్ట్రాల్లోనూ ఎక్కడా paper leakage కాకపోయినా paper రద్దు చేయమనే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లోనూ ఎస్పీ ఆఫీసుల్లోనూ కంప్లైంట్ చేయండి. వీలైతే కోర్టులకు కూడా ఎక్కేందుకు మేము సిద్ధమని ప్రతి ఒక్కరికి కూడా సోషల్ మీడియా ద్వారా తెలియజేయండి. ఎందుకంటే క్వాలిఫైడ్ అయిన విద్యార్థుల యొక్క బాధ ఎలా ఉంటుందో, తల్లిదండ్రులు ఏ విధంగా ఆలోచిస్తుంటారో నాకు తెలుసు కాబట్టి చెబుతున్నాను. సుమారు పద్దెనిమిది గంటలు హార్డ్ వర్క్ చేస్తే కానీ సీటు సంపాదించలేని విద్యార్థులకు గత యాభై ఐదు రోజులుగా వాళ్ళు పుస్తకాలు కూడా ఎవరి దగ్గర లేవు. ఈ మార్కులు మాకు వచ్చాయి అని తెలిసి వేరే వాళ్ళకి పుస్తకాలు ఇవ్వటం, జూనియర్స్కు పుస్తకాలు ఇవ్వటం, లేకపోతే హాస్టల్లోనే వదిలేసి రావటం చాలామంది చేశారు. పుస్తకాలు కూడా ఎవరూ తాకలేదు. కాన్ఫిడెంట్గా మాకు సీటు వస్తుంది అని ఆశపడే వాళ్ళు ఈ neet paper leakage విద్యార్థి సంఘాల నాయకులు, కాంగ్రెస్ నేతలు చేస్తున్న ఆగడాలు చూసి భయపడిపోతున్నారు. ఖచ్చితంగా వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా విద్యార్థి సంఘాల నాయకులపై కేసులు పెడతాము, అవసరమైతే కోర్టులు కూడా ఎక్కుతాము అని హెచ్చరించండి. ఎందుకంటే తప్పు జరిగి ఉంటే తప్పు జరిగిన చోట పేపరు మళ్ళీ ఎగ్జామ్ పెట్టండి అని అడిగితే దానికి అర్థం ఉంది. అసలు తప్పే ఇక్కడ జరగలేదు, దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడా తప్పు జరగలేదు, neet paper లీకేజీపై ఏ విధంగా మీరు darnas చేస్తారు అని ఖచ్చితంగా ప్రశ్నించండి. సోషల్ మీడియాలో పోస్టులు చేయండి. దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లోనూ ఎస్పీ ఆఫీసుల్లోనూ కంప్లైంట్లు ఇవ్వండి. అప్పుడు కానీ విద్యార్థి సంఘాలకు బుద్ధి రాదు. యూనివర్సిటీల్లో కూర్చుని బిఏ బీకామ్లు చేసి మెడికల్ ఎంట్రా ఎంట్రన్స్ ఎగ్జాముల గురించి ఏమాత్రం తెలియకుండా తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులను కలుపుకుని ఆగడాలు చేస్తే క్వాలిఫైడ్ అయిన విద్యార్థులు దేశంలో పదమూడు లక్షల అరవై ఐదు వేల మంది క్వాలిఫైడ్ విద్యార్థులంతా ఏ గంగలో దూకి సావాలి? విద్యార్థుల యొక్క బాధ మీకు తెలీదా? క్వాలిఫైడ్ విద్యార్థులు, నిజాయితీగా రాసిన ఎగ్జామ్ రాసిన విద్యార్థులు ఏమైపోవాలి? ఎక్కడ neet paper leakage అయ్యింది? ఖచ్చితంగా మీరు సోషల్ మీడియాలో లేకపోతే ప్రతి ప్లాట్ఫామ్ పైన మీరు ఈ యొక్క మీ వాదనను, మీ గొంతును వినిపించకపోతే దాదాపు ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. సుప్రీంకోర్టు అయితే కరాఖండిగా కౌన్సిలింగ్ జూలై ఆరు నుండి కొనసాగించుకోవచ్చు అని చెప్పింది. ఎట్టి పరిస్థితుల్లో కౌన్సిలింగ్పై స్టే ఇచ్చేది లేదు అని నిరాకరించింది. ఎందుకంటే వాళ్ళకి తెలుసు విద్యార్థుల కష్టాలు ఎలా ఉంటాయో కోర్టులకు తెలుసు, వీళ్ళకేం తెలుస్తుంది?
ఏదో రాజకీయ నాయకుల ప్రమేయంతో darnas చేస్తూ విద్యార్థుల జీవితాలు నాశనం చేయాలి అని అనుకునే విద్యార్థి సంఘాలకు మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ గురించి ఏం తెలుస్తుంది? కాబట్టి ప్రతి తల్లిదండ్రికి, ప్రతి విద్యార్థికి కూడా నేను చెప్పేది ఏమిటంటే, సోషల్ మీడియాలో మీ గొంతులు వినిపించండి, మెసేజ్లు పెట్టండి, అవసరమైతే విద్యార్థి సంఘాల నాయకులపై కేసులు కూడా పెట్టండి, రాజకీయ నా పార్టీలపైన కూడా కేసులు పెట్టండి, తప్పులేదు. ఎందుకంటే ఇది మన హక్కు, మనం ఏ తప్పు చేయలేదు. విద్యార్థులు దక్షిణాది రాష్ట్రాల్లో ఏ తప్పు చేయలేదు, నిజాయితీగా ఎగ్జామ్ రాశారు. ఇక్కడ రీ ఎగ్జామ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఎక్కడో తప్పు జరిగితే ఇక్కడ మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టాలి అనటం చాలా చాలా తప్పిదం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇదే విధంగా తెలియజేస్తూ మీ గొంతును వినిపించండి. వీలైన కాడికి మన గొంతు జనాలందరికీ తెలియాలి. విద్యార్థి సంఘాలకు ముఖ్యంగా వాళ్ళపైన కేసులు పెడితే కానీ వాళ్ళకి విద్యార్థుల యొక్క బాధ తెలీదు అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.